అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం నైన్త్ క్లాసు పాఠంలో ఒక గుర్రం జాషువా గారి శ్మశాన వాటి పద్యాలు ఉన్నాయి. అలాగే శ్రీకృష్ణ పాండవీయం పద్యాలు అన్నీ ఉన్నాయి. అయితే ఈరోజు నేను ఆ పద్యాలను చెప్పడానికి చెప్పాలనుకోవడానికి కారణం ఏంటంటే, ఈరోజు మాకు ప్రైవేట్ స్కూల్స్ ట్రైనింగ్ జరిగింది ఒకటి.
ఆపు.
ఆపడు బాబా. ఆ శిక్షణ తరగతులకు అంటే మారిన టెక్స్ట్ బుక్లకు అనుగుణంగా శిక్షణా తరగతులు జరిగాయి ఈరోజు మాకు. ఆ తరగతులకి నేను వెళ్ళాను, ఈరోజు వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ ఆ శిక్షణ ఇచ్చేటటువంటి ఆ సారు ఒక మాట చెప్పారు. ఏమన్నారంటే, రంగస్థలం హరివిల్లు పద్యాలు మంచి అద్భుతమైన పద్యాలు ఉన్నాయి, వసుచరిత్ర పద్యాలు ఉన్నాయి, తర్వాత హరివిల్లులు అయితే ఇంకా గొప్ప గొప్ప పద్యాలు ఉన్నాయి. ఆ పద్యాలు పలకడానికి టీచర్కి కష్టంగా ఉందని చెప్పి అది వీళ్ళు టీచర్సు వారిని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని అడగడంతో ఈ సంవత్సరానికి రంగస్థలం హరివిల్లు పాఠాలని ఆఫ్ చేయమని, నిలుపు చేయమని చెప్పినట్లు సార్ చెప్పారు. కానీ నాకైతే అది చాలా బాధాకరం అనిపించింది. ఎందుకంటే వి టీచరు నిరంతర విద్యార్థి, ఎప్పుడూ మనము విద్యను అభ్యసిస్తూనే ఉండాలి, అభ్యసిస్తూనే జ్ఞానం మనం సంపార్జన చేసుకుంటూనే ఉండాలి. ఇలా చేసుకుంటేనే మనం పిల్లలకి వాళ్ళకి చెప్పగలము, వాళ్ళకి అర్థమయ్యే రీతిలో. ఒక బిడ్డ తొందరగా అర్థం చేసుకోగలడు, ఇంకొక బిడ్డ కొంచెం నిదానంగా, ఇంకొక బిడ్డ మరీ నిదానంగా. ఏబిసిడి అనే గ్రూపులు ఉంటాయి కదా, డి గ్రూప్ వాడు అసలు వాడికి ఓనమాలు కూడా రావు టెన్త్ క్లాస్కి వచ్చినా. కానీ అలాంటి బిడ్డలను కూడా మనము పైకి తీసుకుంటూ వాళ్ళని కూడా ఎక్కేస్తూ రావాలి కదా. అయితే మనకే ఈ తెలుగు పండితులం మనం పాండిత్యాన్ని నేర్చుకున్నాం, మంచి మంచి గట్టి పదాలను చదవడం అలవాటుగా మనకు తెలుసు. మనమే అలా అడగడం బాగాలేదు కదా. అది అందుకోసం నేను ఈరోజు నా వీడియోలో ఆ రంగస్థలము ఏదైతే ఈ సంవత్సరానికి నిలిపినటువంటి ఆ రంగస్థలం శ్మశాన వాటి పద్యాలను నేను నా వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. కేవలం ఇది పిల్లల వరకే కాదు, ఇంతకుముందు మేము చిన్నపిల్లలప్పుడైతే ఈ నాటకాలే మా మాకు వినోదంగా ఉండేవి అన్నమాట. పద్యాలు, హరిశ్చంద్ర పద్యాలు, హరిశ్చంద్ర నాటకాలు, డివి సుబ్బారావు గారని ఆయన అద్భుతంగా పాడేవారు అప్పుడు. ఆ డివి సుబ్బారావు గారు నాటకం అంటే అసలు జనాలు అక్కడే ఉండేవాళ్ళు అనమాట. ఆయన చాలా బాగా అద్భుతంగా పాడేవాళ్ళు. అలాగే ఓకే, అలాగా ఆ పద్యాలు నేనైతే క్లాసు చెప్పడం జరిగింది నా క్లాసు నా స్కూల్లో అయితే. నేను ఈ పద్యాలను మీకు ఒకసారి అవి ఎందుకు కఠినంగా ఉన్నాయి అనుకుంటున్నారు అనేది నాకు అర్థం కాలేదు. అందుకే నేను ఒకసారి నా ఛానల్లో ఈ పద్యాలను పెట్టాలని నాకు కోరిక. అంత నా గొంతు అంత మధురంగా ఉండకపోవచ్చు, ఓ కొంచెం మీరు ఓపికతో గొంతు ఎలా ఉన్నా కొంచెం పద్యాన్ని వినాలని కోరుకుంటున్నాను. అలాగే ఇది గుర్రం జాషువా గారు రాసినటువంటి శ్మశాన వాటి, అద్భుత కవి ఆయన జాషువా గారు జాషువా గారు రాసినటువంటి ఆ శ్మశాన వాటి. యాక్చువల్గా అయితే హరిశ్చంద్ర నాటకాన్ని రాసింది బలిజేపల్లి లక్ష్మీకాంతం వారు. అయితే దానిలో శ్మశాన వాటి అని రా అని పేరు పెట్టి రాసినటువంటి వారు గుర్రం జాషువా. పూర్వం అయితే ఇది ఇంటర్మీడియట్లో ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు నైన్త్ క్లాస్లో కొన్ని పద్యాలు పెట్టారు. అంటే రంగస్థలం అనే దానికి పాఠానికి పేరు పెట్టి ఆ రంగస్థలంలో నాటక మహోత్సవం ఎలా ఉండేదో చూపించడానికి మచ్చుకు కొన్ని పద్యాలు పెట్టారు. చాలా బాగా ఎప్పుడు వచ్చింది అనే పద్యం కానీ చాలా అద్భుతమైన పద్యాలు బాగా ఉంటాయి. వాటిలో నాకు బాగా నచ్చిన ఇష్టమైన పద్యం నేను పాడుతున్నాను, వినండి. ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిపులలో నా కరగిపోయే, ఇచ్చోటనే భూములేలు రాజన్యుని యధికార ముద్రికల్ అంతరించే, ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలోన కలసిపోయే, ఇచ్చోటనే ఎట్టి పేరెన్ని కల్గొన్న చిత్రలేఖకుని కుంచియా నశించే, ఇది పిశాచులతో నిఠాలేక్షనుండు గజ్జ కదలించియాడు రంగస్థలంబు. ఇది మరణదూత, ఇది మరణదూత తీక్షణమౌ దృష్టులయ అవని పాలించు, అవని పాలించు భస్మ సింహాసనంబు. ఓకే, ఇది పద్యము. అంటే ఈ చోటనే కదా హరిశ్చంద్రుడు అంటాడు, ఈ చోటనే కదా సత్కవేంద్రుడు పెద్ద పెద్ద కవితలు రాసినటువంటి కవులందరూ కరిగిపోయేది, ఆ వారి కలము కరిగిపోయేది ఈ నిప్పుల్లోనే కదా. ఈ చోటనే కదా భూములేలు రాజ భూమికి రాజైనటువంటి రాజుల యొక్క అధికార ముద్రికలు అంతరించేది కూడా ఈ చోటనే కదంటే వారు చనిపోయినా కానీ తెచ్చేది కూడా ఈ చోటకే కదా. అలాగే లేత ఇల్లాలంటే కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయికి తన దురదృష్టం సేవత్తు ఏదైనా జరిగితే తన నల్ల పూసలు కూడా ఈ గంగలోనే కదా పారివేస్తుంది. అలాగే అటువంటి గొప్ప గొప్ప పేర్లు కనుగొన్నటువంటి గొప్ప గొప్ప వారు కూడా ఎక్కడికి పోతారా అంటే ఈ శ్మశానానికి వస్తారు. ఎంచేతనంటే ఇది నిటాలేక్షణుండు అంటే శివుడు ఇక్కడ గజ్జ కదలించి ఆడేటటువంటి ఆయన రంగస్థలం ఇది. అంటే శివును శివుడు ఆడేటటువంటి ఈ నాటకంలో మనమందరము పావులం మాత్రమే. ఓకే, ఎందుకు ఇలాంటప్పుడు మనము ధనిక పేద తేడాలు ఎందుకు అంటాడు జాషువా గారు. ఓకే ఓకే అండి, నేను ఇంకా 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 పద్యాలను ముందు ముందు క్లాసులో నేను చెప్పాలని నాకు ఆశ. అలాగే వసుచరిత్రను కూడా నేను చెప్పాలి. ఈ తీసేసిన పాఠాలు ప్రతి పద్యం కూడా నేను నా ఛానల్లో పెట్టాలని కోరికగా ఉంది. ఓకే అండి, ఆ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా నేను డిఎస్సి పాఠాలు కూడా కొన్ని పెట్టాలని ఆశగా ఉంది, పెడతాను. సమయం లేక కొంచెం వీడియోలు తీయడం కొంచెం లేట్ అవుతుంది. ఖచ్చితంగా నేను పెడతాను. మీరందరూ నన్ను ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ నా VIJAYA TELUGU CHANNELని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.